Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విద్యతోపాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని, క్రీడల్లో పాల్గొనడం ద్వారా ఆనంద ఆరోగ్యకరమైన రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. ఈరోజు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలను ఆయన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్తో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పోర్ట్స్ అథారిటీ రూపొందించిన పోస్టర్ను స్పీకర్ జి ప్రసాద్ కుమార్ ఆవిష్కరించగా, టీషర్ట్ను మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో యువజన అభివృద్ధి, పర్యాటక, క్రీడల శాఖ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి శ్రీమతి వాణి ప్రసాద్, Vice Chairman and Managing Director Shrimati A Soni Baladevi, Khairatabad DCC అధ్యక్షులు రోహిన్ రెడ్డి, డిప్యూటీ డైరెక్టర్లు, కోచ్లు, స్పోర్ట్స్ అథారిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా మనం లాంఛనంగా మన జాతీయ క్రీడా దినోత్సవ ఉత్సవాలను ప్రారంభించుకున్నాము. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ క్రీడల శాఖ తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కూడా హృదయపూర్వకంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ధన్యవాదాలు తెలియజేస్తోంది. సంబంధించిన పోస్టర్ మరియు టీషర్ట్ ఆవిష్కరించడానికి విచ్చేసిన గౌరవ శాసనసభ స్పీకర్ గారికి, గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, వారి రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేస్తూ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా గౌరవ chairman, sports authority chairman Shiva Sena Reddy గారిని కోరుతున్నాం. జాతీయ క్రీడా దినోత్సవ ఉత్సవాల సందర్భంగా గౌరవ శాసనసభ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారి చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించుకోబోతున్నాం. చప్పట్లు.
జర వెనకాల రా అన్న, అందరికి వస్తుంది, వైడ్కి వస్తుంది.
గౌరవ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోస్టర్ ఆవిష్కరించారు. 3 రోజులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ నిర్వహించబోతుంది. మద్దతు తెలపడానికి, భరోసా ఇవ్వడానికి గౌరవ శాసనసభ స్పీకర్ గారు విచ్చేసి పోస్టర్ను బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి చేతుల మీదుగా టీ షర్ట్ ఆవిష్కరించుకోబోతున్నారు. ఆవిష్కరించారు, వారికి ధన్యవాదాలు. దయచేసి విజ్ఞప్తి, లైన్లో నిలబడండి, మీడియా కొంచెం వెనకాలండి. Group photo.